Hello everyone, welcome to my channel Kalyani Muchatlu. మేము అక్కడికి వచ్చాం చూసారా, కనిపిస్తుందా arundhati kota. యాక్చువల్లీ ఇది వచ్చేసి banaganapalli యాగంటి వెళ్ళే రోడ్లో banaganapalli దగ్గర ఉంటుంది అనమాట. అయితే మేము అట్లా యాగంటి నుంచి అట్లా ఇంకా వెళ్తుంటే మాకు ఇది కనిపించింది. ఇదేంటి ఎక్కడో చూసినట్టుంది, ఓ ఇదే arundhati kota. మేము ముందుకు వెళ్ళిపోయాం ఇంకా చూడకుండా. తర్వాత మళ్ళీ సరే అది చూద్దాము అని ఇంకా వెనక్కి వచ్చాము. అది యాక్చువల్లీ రోడ్ మీద వెళ్తుంటే దూరంగా కొంచెం <clears throat> హైట్లో కనిపించేసరికి భయమేసిందమ్మో, కొంచెం భయంగానే అనిపించింది. సర్లే ఏం చూస్తాంలే అని వెళ్ళిపోయినాం. ముందుకు వెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చాం, సర్లే చూద్దాంలే అని. రిటర్న్ వచ్చేసరికి ఇంకా అక్కడ ఎవ్వరు లేరు. కింద చిన్న ఒక షాప్ ఉంటే ఆ ఆంటీని, ఆంటీ వెళ్ళొచ్చా అని అంటే, వెళ్ళొచ్చమ్మా వెళ్తారు అందరూ అని అన్నారు. సో ఎవ్వరు కనిపించట్లేదు అక్కడ. కింది నుంచి చూస్తే మాత్రం భయంకరంగానే ఉంది. ఇంకా ఏం కాదమ్మా వెళ్ళొచ్చు, ఏం భయం ఉండదు అన్నది. సరే అని ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అప్పుడు వస్తూ ఉన్నారనమాట. అసలు ఇది ఎంత స్ట్రాంగ్ ఉందంటే మొత్తం స్టోన్తో కట్టారు, నవాబులదంట యాక్చువల్లీ. ఇక్కడ arundhati movie చేశాక సో arundhati kota అని దీనికి పేరు పెట్టారు. అప్పటి నుంచి చాలా ఫేమస్ అయింది. చాలా అంటే చాలా బాగుంది, బాగా కట్టారు. ఇక్కడ చూసారా ఈ రూమ్స్ అన్నీ arundhati మూవీలో కనిపిస్తాయి కదా, ఆ రూమ్స్ అన్నీ మొత్తం అన్నీ పైన టాప్స్ అన్నీ ఇరిగిపోయి అట్లున్నాయి. బట్ అవుటర్ పార్ట్ స్ట్రక్చర్ మాత్రం చాలా బాగుంది. ఇట్లా ఎంట్రన్స్ ఇట్లా 3 ఎంట్రన్స్లు ఉంటాయి, మొత్తం అన్నీ సేమ్ ఉన్నాయి. బాగుంది, చాలా బాగుంది, చాలా బాగా కట్టారు. ఇక్కడంతా ఒక పెద్ద హాలు, 9 రూమ్స్ లాగా అట్లా ఉన్నాయన్నమాట. ఇక్కడ లోపల ఫ్లోరింగ్ అయితే చాలా బాగుంది, చూసారా ఫ్లోరింగ్ బాగుంది. రూమ్స్ మాత్రం పైన కప్పు, విండోస్, డోర్స్ అవి మాత్రం విరిగిపోయినాయి, కప్ అంతా పడిపోయింది. ఫ్లోరింగ్ మాత్రం చాలా బాగుంది ఇంకా.